అలాగే మాతా జూనియర్ కాలేజ్ కరస్పాండెంట్ ఎలీషా రాజు గారు, అలాగే మన సిఎస్ఏ బహుమతి దాతలు దాసరి విమల్ శ్రీకాంత్ గారు, రవితేజ హాస్పిటల్స్ డాక్టర్ శ్రీకాంత్ గారు, పి శివనాథ్ గారు, వీరందరూ మనకి ముఖ్య అతిథులుగా వేచి ఉన్నారండి. వారందరికీ స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం.
మొదటి జత రావాలండి. కొర్ల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా.
పితాపుత్ర పవిత్రాత్మ నామమున సర్వశక్తివంతులైన ఓ యెహోవా తండ్రి, మా దేవ, మేమందరము కూడా మా రెంటచింతల కానుక మాత తిరునాళ్ళ 176వ వార్షికోత్సవ సందర్భముగా మా గ్రామములో ఆధ్యాత్మికముగాను సాంఘిక పరంగాను మేము ఎన్నో కార్యక్రమాలు చేపట్టుచూ ఉన్నాము. ఈ సమయమున మా ఈ గ్రామ తిరునాళ్ళ సందర్భముగా ఈ ఎద్దుల పందెములను మేము నిర్వహించబోతూ ఉన్నాము. కావున అన్నిటినీ కూడా ఆశీర్వదించి ఇవన్నీ కూడా సక్రమముగా నెరవేరునట్లుగాను మా అతిథులందరినీ కూడా దీవించి, నిర్వాహకులను దీవించి అన్నీ కూడా మీ పవిత్ర నామమున జరుగునట్లు చేయమని అమ్మ కానుక మాత ద్వారా అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ త్రియేక దేవుడు ఈ కార్యక్రమములన్నింటినీ అమ్మ కానుక మాత ద్వారా దీవించి ఆశీర్వదించుదురుగాక.
తీసాను, తీస్తా తీస్తా తీస్తా. కట్ చేయలే వస్తే.
మొదటి జత వారు రావాలండి. మొదటి జత వారు త్వరగా.
కొర్ల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారు. రెండో జతను పిలుస్తున్నామండి, మీరు రావాలి. మొదటి జత రావాలి త్వరగా.
ఏ అది
మాచర్ల శాసనసభ్యులు గణతంత్ర దినోత్సవ
జాగ్రత్త, అభి
సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించున్నారు.
అభి అమ్మాయిని ఆడబెట్టు.
అలాగండి సార్.
పైకి పైకి.